తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ఆశా వర్కర్లకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, ASHA union C I T U రాష్ట్ర అధ్యక్షురాలిని. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, రద్దు చేసిన ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని, అట్లాగే దేశవ్యాప్తంగా పనిచేస్తున్న ఆశా వర్కర్లకు స్థిర కనీస వేతనం ఇరవై ఆరు వేలు నిర్ణయం చేయాలని, ఇతర సమస్యల పరిష్కారం కోసం జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్త సమ్మెకు కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చినాయి. ఈ పిలుపులో మనం కూడా, మన తెలంగాణ ఆశా యూనియన్ కూడా పాల్గొంటుంది. ఈ సమ్మె నోటీస్ని ఈ జూలై తొమ్మిదవ తేదీన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆశా వర్కర్లమందరం మేము సమ్మెలో పాల్గొంటున్నామని తెలియజేస్తూ, ఈరోజు మన ఆరోగ్య శాఖ డైరెక్టర్ మేడం గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ సమ్మె నోటీస్ని మన రాష్ట్ర ప్రభుత్వం నుండి కేంద్ర ప్రభుత్వానికి పంపించాలనేసి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అందుకని రాష్ట్రంలో పనిచేస్తున్న ఆశా వర్కర్లకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దేశవ్యాప్త సమ్మెలో ఆశా వర్కర్లు అందరూ కూడా పాల్గొనాలి, విజయవంతం చేయాలి. జూలై తొమ్మిదవ తేదీన మొత్తం పనులన్నీ బంద్ చేసి కూడా మనం రోడ్డుపైకి వచ్చి నిరసనలు తెలియజేయాలి. మండల కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో ఎక్కడికక్కడ మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని స్తంభింపజేయాలి. మిలిటెన్సీ పోరాటం చేయాలి. ఈ సమ్మెలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలనేసి విజ్ఞప్తి చేస్తున్నాం.